రైతులందరికీ నమస్కారం. ఈ వీడియోలో గొర్రె పొట్టేళ్ళకి ఈటీ వ్యాక్సిన్ ఏ విధంగా వేయాలో చూడవచ్చు. సో ప్రాపర్గా కోల్డ్ చైన్ అయితే మెయింటైన్ చేయాలి. అలాగే ఇది E T vaccine vial hundred M L ఉంటుంది. డోస్ దానిపైన లేబుల్ చేసి ఉంది, వన్ ఎంఎల్ అని ఉంది. సో కొన్ని వయల్స్ ఫిఫ్టీ డోసెస్ అని రాసి ఉంటే మాత్రం టూ ఎంఎల్ డోస్ ఉంటుంది. సో వీడియోలో మనం ఏ విధంగా వ్యాక్సిన్ చేసుకోవాలి అని చూడవచ్చు. సో రైతులు ఎవరైనా వ్యాక్సిన్ కనుక ఏ విధంగా వేయాలో తెలియకపోతే వీడియో చూడండి, తెలిసిన వాళ్ళు స్కిప్ చేసేయవచ్చు. సో చూడండి, మనం చర్మం కింద వదులుగా ఉన్న భాగం కింద వేయాల్సి ఉంటుంది. సో బాడీలో చర్మం చాలా చోట వదులుగా ఉంటుంది కాబట్టి ఎక్కడైనా వేసుకోవచ్చు, కానీ సబ్కట్లో మాత్రమే, చర్మం కింద మాత్రమే వేయాలి. మనకు మార్కెట్లో ఈటీ ప్లస్ టీటీ కాంబినేషన్ టీకాలు కూడా ఉన్నాయి. సో అది ఫిఫ్టీ డోస్ వయలు. సో మనం టూ ఎంఎల్ చర్మం కింద వేసుకోవాలి. సో మనం వ్యాక్సిన్ చేస్తున్నప్పుడు ప్రధానికి ఖచ్చితంగా రైతులు మార్క్ అయితే చేస్తారు. మనం వీడియోలో మనం మార్కింగ్ చేస్తున్నాయి కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే డబుల్ సారి వ్యాక్సిన్ వ్యాక్సినేషన్ అవాయిడ్ చేయడానికి ఇలా మార్కింగ్ అయితే చేసుకుంటారు. సో చర్మం లూజ్గా ఉన్న భాగంలో అయితే వ్యాక్సిన్ వేస్తున్నారు. సో ప్రాపర్గా వ్యాక్సినేషన్ చేయడం ఇంపార్టెంట్, మరియు ప్రాపర్గా డోసేజ్ అనేది ఇంపార్టెంట్ మనకు. సో ఈ వ్యాక్సిన్ వేసిన సిక్స్ మంత్ తర్వాత మళ్ళీ మనం రిపీట్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో మనం జీవాలకు మాస్ వ్యాక్సినేషన్ చేసినప్పుడు వీడియోస్ కూడా ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. So please like the video and ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు.